రామోజీరావు ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఆయన సైకిల్ మీద పచ్చళ్లు పెట్టుకుని వీధి వీధి తిరుగుతూ పైకి వచ్చారని చెబుతారు చాలా మంది. నిజంగా రామోజీరావు ప్రస్థానం అలాగే మొదలైందా? వ్యవసాయ కుటుంబంలో జన్మించిన ఆయన కెరీర్ ఎలా ఆరంభమైందనే దానికి సరైన ఆధారాలు కానీ రుజువులు కానీ లేవు. రామోజీరావు కూడా స్వయంగా ఎప్పుడూ తాను సైకిల్ మీద పచ్చళ్లు అమ్ముతూ ఈ స్థాయికి వచ్చానని చెప్పుకున్న సందర్భాలు లేవు. అయితే రామోజీరావుని దగ్గర నుంచి చూసిన కొందరు వ్యక్తులు మాత్రం ఆయన ప్రస్థానం గురించి రకరకాల కథనాలు ప్రచారం చేశారు. పంతొమ్మిది వందల అరవైలో పీపుల్స్ వార్ని స్థాపించిన సత్యమూర్తి, నక్సలైట్ లీడర్ సీతారామయ్య వరంగల్లోని కాజీపేటలో టీచర్లుగా పనిచేసేవాళ్లు. దానికి ముందు గుడివాడలో ఓ స్కూల్లో పనిచేశారు. ఆ సమయంలో రామోజీరావు ఓ టీ బాయ్గా పనిచేసేవాడని అంటారు. నక్సలైట్ లీడర్లకు టీ సరఫరా చేసే రామోజీరావు వారితో పరిచయం పెంచుకున్నాడట. అలా కష్టపడుతున్న రామోజీరావును చూసిన సత్యమూర్తి అతనికి ఓ సైకిల్ కొనిచ్చాడని, ఆ సైకిల్ మీదే మార్కెటింగ్ జాబ్ చేస్తూ సంపాదించేవాడని కథనాలు ప్రచారంలో ఉన్నాయి. నక్సలైట్ లీడర్లు గుడివాడ నుంచి వరంగల్కి వెళ్లిపోయాక రామోజీరావు సైకిల్ మీద ఇంటింటికి తిరిగి పచ్చళ్లు అమ్మడం మొదలుపెట్టారు. రామోజీరావు పరిచయం చేసిన ప్రియా పచ్చళ్లు చాలా తక్కువ కాలంలోనే మంచి సక్సెస్ సాధించాయి. అలా కొన్ని సంవత్సరాల్లోనే రామోజీరావు ఓ బడా వ్యాపారవేత్తగా, మీడియా దిగ్గజంగా ఎదగడం చూసి తాను షాక్ అయ్యానని ఓ మీటింగ్లో నక్సల్ నేత సత్యమూర్తి చెప్పారు.